ెల్లి జాతర ఏర్పాట్లను పర్యవేక్షించిన చెరుకు శ్రీనివాస్రెడ్డి దుబ్బాక అక్బర్పేట భూంపల్లి మండలంలోని కూడవెల్లి శ్రీరామలింగేశ్వర స్వామి జాతర ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభమవుతున్నందున జాతర ఏర్పాట్లను పర్యవేక్షించిన దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు ఈ సందర్భంగా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి ఆలయ పూజారులు ఘన స్వాగతం పలికి ఆశీర్వచనాలు అందించారు చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ राजस्वामिजया जया जय जया श्रीराजराजेश्वरीमानं भवति हृदाय परः श्रिरेन्द्रियायुष्यवेन्द्रिये प्रतिष्ठति प्राप्तो वेदान्ते य प्रतिष्ठितः परः समहेश्वरः రామలింగేశ్వర స్వామి గారి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి మరి దానికోసం భక్తులకు అసౌర్యం కలగకుండా ప్రభుత్వం తరఫు నుంచి తక్షణమేమేం పనిచేయాలని చూడడం జరిగింది గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి యువ ద్వారా త్వరలోనే ఆలయ కమిటీ కూడా ఏర్పడుతుంది మరి అసౌకర్యం కాకుండా ప్రజలందరూ కూడా ఆ రామలింగేశ్వరం స్మరణలో ఇక్కడ వచ్చి ఆ దేవుడు దీవెన తీసుకోవడానికి మా ప్రజా ప్రభుత్వమైన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి అసౌకర్యం కలగకుండా అన్నీ వసతులు కల్పించి ఈ ఉత్సవాలని దిగ్విజయం చేస్తామని ఆ రామాంగణేశ్వరి జీవనగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు